ఎర్రగొండపాలెం, ఇట్లా మూడు ప్రాంతాల్లోకి వెళ్ళి దేవుని మందిరం కోసం, దేవుని మందిరం స్థలం కోసం వెతకటం జరిగింది. దేవుని కృపతో రెండు ప్రాంతాల్లో మనకి స్థలం ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ప్రయాణాలన్నీ షాలేం అనే చేయటం ద్వారా కొంచెం ఈరోజు ఉదయాన రావటానికి ప్రయత్నించినా కొంచెం ఆరోగ్యం అననుకూలంగా ఉండటం ద్వారా అన్న దేవుని చిత్తమైతే రెండవ కూడికకు రావటం జరుగుతుంది. ఒకవేళ అన్న రాకపోయినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడతాడు. మనం దృష్టి ఉంచాల్సింది దేవుని మీద, దేవుని మాట మీద. ఇక్కడ ఎవరు నిలబడి మాట్లాడినా, ఎవరు చెప్పినా ఆ వ్యక్తిని వాడుకునేది, ఆ వ్యక్తిలో నుంచి మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడు. ఆ నమ్మకం ఏ విశ్వాసికి, ఏ భక్తునికి ఉంటుందో ఆ భక్తుడు, ఆ విశ్వాసి సమృద్ధిగా దేవుని మేలులు పొందుతారు. మనుష్యుని బట్టి కాదు ఈ పరిచర్య, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో, పరిశుద్ధాత్మ శక్తితో జరుగుతున్న పరిచర్య ఇది. కాబట్టి ఇక్కడ ఎవరు మాట్లాడినా, ఎవరు వాక్యం చెప్పినా కూడా చెప్పేది ఆ వ్యక్తులైతే కాదు, కానీ ఆ వ్యక్తుల వెనకాల ఉండ నడిపి ఉండి నడిపిస్తున్నది పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. దేవుని మహాకృప అనేకమైన ప్రాంతాల్లో దేవుని మందిరాలకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తున్నవి కొద్దివే కానీ ఇంకా మీకు తెలియకుండా అనేకమైన ప్రాంతాల్లోకి మిషనరీలుగా దైవజనుడు షాలేమన్నయ్య ఎంతోమంది సేవకులను తయారు చేసి పంపించడం జరిగింది. చెప్పలే, మీ మీ ప్రాంతాల్లో కూడా సేవకుడు వచ్చి ఉండొచ్చు, కానీ ఎప్పుడు దాన్ని అవుట్ చేస్తామంటే అక్కడ కొంతమంది సంఘం గ్యాదర్ అయ్యి అక్కడ ఒక మందిరం కట్టబడినప్పుడు మాత్రమే ఆ విషయాన్ని పబ్లిక్ చేయటానికి అన్న ఇష్టపడతారు. మన పరిచర్య బహిరంగంగా చెప్పుకునే పరిచర్య కాదు. చాప కింద నీరులాగా, చాప కింద నీరులాగా దేవుని మహాకృపతో, ఆయన శక్తితో భారతదేశమంతటా వ్యాపించుచున్న పరిచర్య. ఈ పరిచర్యకు మీ సపోర్ట్ ఎంతో కావాలి. మీ ప్రార్థనా సపోర్ట్ కావాలి, మీ పరిచర్య సపోర్ట్ కావాలి, మీ తోడ్పాటు కూడా ఈ పరిచర్యకు మీరు అందించినప్పుడు ఇంకా మీరు కూడా వెళ్ళని ప్రాంతాలకు దేవుని సేవకులను పంపించడానికి అన్నకు అవకాశం ఉంటుంది. మీరు ఎంతో ఆశతో వచ్చారు. నేను నమ్ముతున్నాను ఈరోజు నా దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్.
హల్లెలూయా అన్నారా, ఎల్లవయ్య అన్నారా? ఆ దేవునికి స్తోత్రం. ఏ పురుషులు మీరు చెప్పండి. బా అదండి శబ్దం. ఆడోళ్ళకు గొంతులు ఎక్కువ అంటారు, మీరేంది ఏదో ఎల్లవయ్య అన్నట్టు చెప్పారు. కొంచెం గట్టిగా చెప్పండి. అది అరుస్తే ఎట్టుండాలంటే షెడ్డు రేకులు లేచి పక్కన పడాలి. కొంచెం ఇస్తారా? ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించుకుంటా దేవుడు మనల్ని ఇంతకాలం ఇంత దూరం తీసుకుని వచ్చాడు. మీరు చేస్తున్న ప్రార్థన విని ఎన్నో ప్రమాదాలు తప్పిస్తున్నాడు, తప్పిస్తాడు. ఏ ప్రమాదం లేకుండా మా అందరినీ దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. కానీ డాక్టర్ చెప్పాడు చేతులు ఎత్తకూడదని, కాబట్టి ఏంటి ఒక చెయ్యి ఎత్తుతున్నాడు అని చెప్పని ప్రత్యేకంగా చూడొద్దు. కానీ దేవుని మాటలు వినటానికి మీరు చూపిస్తున్న ఆసక్తిని బట్టి నేను ఎంతో ఆనందిస్తున్నాను. దయచేసి శ్రద్ధగా దేవుడు పలుకుతున్న ప్రతి మాటను శ్రద్ధగా విందాం. ఒక చిన్న వచనాన్ని చూపిస్తాను, మీరు కూడా మీ దగ్గర లేఖనం బైబిల్ ఉంటే తప్పకుండా తీయండి.